అందరికీ నమస్తే అండి. ఈ మధ్యన మన ఛానల్ అనేది వీడియోస్ అనేది అప్లోడ్ అయితే చేస్తలేను అనమాట. కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని పనుల వల్ల అప్లోడ్ అయితే చేస్తలేను. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది కూడా మీకు కూడా తెలిసే ఉంటుంది అనమాట. మనది ఇంకో ఛానల్ కూడా Telangana new updates Hindi channel అనేది కూడా ఉన్నదన్నమాట. చాలా మంది కూడా మీలో తెలిసే ఉంటది. దాంట్లో దీంట్లో అప్లోడ్ చేసేసరికి కొంచెం టైం అనేది కుదరతలేదు. ఇంకొన్ని పర్సనల్ పనుల మీద కూడా ఈ రెండు ఛానల్లో కూడా అప్లోడ్ చేయడం కుదరతలేదు అనమాట. హిందీలో అయితే చాలా వరకు అప్డేట్స్ అనేది ఇస్తున్నాను, కానీ తెలుగులో మాత్రం కొంచెం తక్కువ వీడియోస్ అనేది పెట్టడం జరుగుతుంది అనమాట. అయితే చాలా వరకు ఈ ఇన్ఫర్మేషన్ సంబంధించింది కానివ్వండి, లేదంటే double bedroom సంబంధించింది కానివ్వండి, లేదంటే వేరే ఇతర సంబంధించిన విషయాలు కూడా అందరికీ ఒకేలా చెప్పాలంటే వీలు పడతలేదు అనమాట. దీని గురించే ఈ ఒక WhatsApp group అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ మధ్యనే హిందీ ఛానల్ లో కూడా ఒక video అనేది పెట్టారనమాట. ఆ ఇంటికి సంబంధించిన లొకేషన్ కానివ్వండి, లేదంటే డీటెయిల్స్ కానివ్వండి, లేదంటే వారి నెంబర్స్ కానివ్వండి ఏమైనా ఉంటే పెట్టండి అని కూడా చాలా మంది మెసేజ్ చేయడం అయితే జరిగింది అనమాట. దీని కారణంగానే ఈ WhatsApp group అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఒక్కటే కాదండి, double bedroom సంబంధించిన ఏదైనా సరే ఇతర విషయాలైనా సరే, లేదంటే నెంబర్స్ కానివ్వండి, లేదంటే లొకేషన్ కానివ్వండి, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఈ WhatsApp group లో అనేది పెట్టడం అనేది జరుగుతుంది. అంటే మీ దగ్గర కూడా ఎలాంటి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మీరు కూడా WhatsApp group లో అనేది పెట్టడం ద్వారా అందరికి కూడా ఒకేసారి ఒకేలాగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. ఒకవేళ మీరు WhatsApp group లో జాయిన్ అవ్వాలనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఆ లింక్ నొక్కి కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. లేదంటే స్క్రీన్ మీద కూడా దీనికి సంబంధించింది కూడా మనం పెట్టడం జరుగుతుంది. దాన్ని మీరు స్కాన్ చేసి కూడా గ్రూప్ లో అనేది జాయిన్ అవ్వచ్చు అనమాట. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి వీడియోని కూడా సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మన ఈ ఇన్ఫర్మేషన్ అనేది అంత తీసుకురావడం అనేది జరుగుతుంది, మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సపోర్ట్ చేయండి.